హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజు vlog అండి. పొద్దున్నే వాకింగ్ చేస్తున్నాను. వెదర్ అయితే చాలా క్లౌడీగా ఉంది, చెమటలు అయితే పట్టట్లేదు, మంచిగా ఉంది. ఇక్కడ నేను నడుస్తున్నాను కదా, ఇవి ఆల్మోస్ట్ ఒక 10 వేస్తే 15 మినిట్స్లో 10 రౌండ్స్ బిల్డింగ్ చుట్టూరు, అంటే పైన చుట్టూరు తిరగొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఎలా అయితే తిరుగుతున్నానో అలాగా 15 మినిట్స్కి 10 రౌండ్స్ తిరగొచ్చు అనమాట. అలాగా రోజు నేను ఒక 30 to 40 minutes walking చేస్తాను. పైన మేడ మీదే చేస్తాను, బయటకైతే వెళ్ళట్లేదు. చెప్పులు వేసుకునే చేస్తానండి. షూస్ అయితే పర్టికులర్గా ఏమీ కొనుక్కోలేదు వాకింగ్ చేయడానికి, చెప్పులతోనే చేసేస్తాను. ఇంకా ఒక చెప్పాను కదా, 30 to 40 minutes walking చేసేసి ఇంకా కిందకి వెళ్ళిపోతాను అనమాట. నడుము అయితే చాలా నొప్పి వస్తుందని చెప్పి అన్నాను కదా, అందుకే కొంచెం జాగ్రత్తగా స్లోగా వాకింగ్ చేస్తున్నాను ఈరోజు అయితే. ఇంకా ఒక 40 మినిట్స్ అలా వాకింగ్ చేసేసిన తర్వాత కిందకు వచ్చేసాను. వాకింగ్కి వెళ్ళే ముందర నూక, మనకి గోధుమ నూక ఉంటుంది కదా, దొడ్డి నూక, అది నానబెట్టాను అనమాట. అలాగే సబ్జా కూడా నానబెట్టాను. ఈరోజు సబ్జా అండ్ లెమన్ వాటర్ తాగుదామని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పి వాకింగ్కి వెళ్ళే ముందర సబ్జా గింజలు నానబెట్టాను అనమాట. ఇది నూక, ఇది అన్నంలాగా తింటున్నాను అనమాట. ఒక రోజేమో ఎర్ర నూక, ఒక రోజేమో మిల్లెట్స్ ఇలా తింటున్నాను అనమాట. కొర్రలు నాకు బేసిక్గా రెండు కూడా మెత్తగా ఉడికిపోతున్నాయి, అందుకని చెప్పి మిల్లెట్స్ వచ్చి ముందు రోజు నానబెడుతున్నాను, ఎర్ర నూక వచ్చి అదే రోజు నానబెడుతున్నాను అనమాట. ఇంకా నువ్వు అన్నం పొయ్యి మీద పెట్టేసి సబ్జా నీళ్ళు కలుపుతున్నాను అనమాట. ఇందులో అయితే నేను ఎలాంటి సాల్ట్ కానీ షుగర్ కానీ యాడ్ చేయలేదు. ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఒక స్పూన్ సబ్జా గింజలు ఏవైతే నానబెట్టానో ఒక 1 అవర్ ముందర అవి ఈ హాఫ్ లీటర్ నీళ్ళల్లో కలిపేసాను అనమాట. సబ్జాలు అయితే ఎక్కువే ఉన్నాయి. ఇందులో ఒక చెక్క నిమ్మకాయ, నిమ్మకాయ ఒక చెక్క రసం పిండాను అనమాట. ఇది కొంచెం పుల్లగానే ఉంది, టేస్ట్లెస్ ఉంది నిజం చెప్పాలంటే, కానీ ఇంకా కావాలి అని చెప్పి పని కట్టుకుని తాగుతున్నాను అనమాట. ఈ మధ్యన బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాను. ఈరోజు అయితే ఆమ్లెట్ తిన్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నీళ్ళు తాగేసిన తర్వాత మా అన్నయ్యతో మాట్లాడుతా ఫోను ఏం చేశాను, టొమాటో ముక్కలు అంటే టొమాటో కూర కోసం కట్ చేసి అలాగే ఆమ్లెట్ కూడా ప్రిపేర్ చేసేసి తినేసాను అనమాట 7:30కి అంతా ఈరోజు. సో ఇది మంచిగా సబ్జా నీళ్ళు ప్రిపేర్ చేసేసుకుని ఇంకా హెల్తీగా ఉండాలి నేను ఇప్పటి నుంచి అని అనుకొని ఇది స్టైల్గా గాజు గ్లాస్లో పోస్తున్నాను, కానీ బేసిక్గా నేను చెంబుతోనే తాగేస్తాను. నాకు అలా తాగితేనే ఏంటో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. చెంబుతో తాగడాలు ఇలాంటివి, పెద్ద పెద్ద మగ్గులు ఇలాంటివి తాగడం నాకు భలే ఇష్టము నిజం చెప్పాలంటే. ఈ నీళ్లు తాగి ఆమ్లెట్ తినే లోపల ఆంటీ వచ్చింది. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఈరోజు కొంచెం లేట్ అయిందిలేండి తనకి, అంటే పనంతా అయిపోయేంత వరకు. ఇంకా అప్పుడు తలస్నానం చేసి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట ఆఫీస్కి. నేను ఆఫీస్కి ఇంట్లో ఎలా అయితే రెడీ అవుతానో, అంటే ఇంట్లో మరీ ఘోరంగా క్రీములు గట్టా రాసుకుని అయితే నేను ఉండనండి. ఏంటో నాకు అంత ఇష్టం ఉండదు, అలవాటు కూడా లేదు. కానీ ఎప్పుడైతే నాకు పగిలిపోతుంది అని అనుకుంటానో అప్పుడైతే డెఫినెట్గా రాసుకుంటాను. ఈ మధ్యన కొంచెం ముఖం మీద కొంచెం కేర్ ఎక్కువే తీసుకుంటున్నాను, అలాగే హెయిర్కి కూడా కొంచెం కేర్ తీసుకుంటున్నాను. పాదాలకైతే ఎప్పుడూ కేర్ తీసుకుంటాను, ఎందుకంటే నా పాదాలు ఎక్కువ పగిలిపోతాయి కాబట్టి కొంచెం పెడిక్యూర్ అయితే ఎక్కువ చేపించుకుంటాను. అందుకే నేను మ్యాక్సిమం షూ వేసుకుంటాను అనమాట ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. షూ వేసుకుంటే పాదాలు కొంచెం నున్నగా ఉంటాయి అని చెప్పి షూ వేసుకుంటాను అనమాట. నాలాగనే మీలో ఎంతమంది షూస్ దానికోసమే వేసుకుంటారు అనేది కమెంట్స్లో చెప్పండి. ప్లస్ మనం షూ వేసుకుంటే, చెప్పులు వేసుకున్నప్పుడు మనకు పాదాలు చాలా మంచిగా కనపడతాయని నా ఫీలింగ్. మీరు ఇది నమ్ముతారా? నేనైతే డెఫినెట్గా నమ్ముతానండి. నేను ఏ ఆడపిల్లకైనా ఫస్ట్ నేను చూసేది వాళ్ళ కాళ్ళు ఎలా ఉన్నాయి అనేది చూస్తాను. అదేంటో నాకు తెలియదు కానీ కాళ్ళు ఎలా ఉన్నాయి, నీట్గా ఉన్నాయా, క్రీమ్ రాసుకున్నారా లేదా, ఏంటో పిచ్చిదానిలాగా అలా చూస్తాను అనమాట. ఎందుకంటే నేను అవన్నీ చేస్తాను, నా పాదాలు బాగా పగులుతాయి కాబట్టి అలా చూస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిన తర్వాత రోజ్ వాటర్ స్ప్రే చేసుకుంటాను. దాని తర్వాత ఎవర్ యూత్ ఉంది కదా, దాన్ని క్రీమ్ మాయిశ్చరైజర్ రాసుకుంటాను. దాని తర్వాత వికో టర్మరిక్ రాసుకుంటాను అనమాట. ఆ తర్వాత మ్యాచింగ్ బొట్టు పెట్టుకుంటాను కంపల్సరిగా. ఇది చాలా ఇయర్స్ నుంచి నాకు అలవాటు. తలస్నానం చేశాను కదా, నేను నూనె అప్లై చేస్తున్నాను కదా, నూనె అప్లై చేసినప్పుడు జుట్టు దువ్వుకోను. అలాగే తలస్నానం చేసిన తర్వాత కూడా జుట్టు దువ్వుకోను, ఎందుకంటే స్కాల్ప్ చాలా సెన్సిటివ్ అయిపోతుంది కదా, మెత్తగా జుట్టు రాలిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి తలస్నానం చేసిన వెంటనే మనం తల దువ్వుకుంటే.
అలాగే నూనె కూడా అప్లై చేసుకున్న వెంటనే దువ్వుకోకూడదు అని అన్నారని ఇంకా నేను దువ్వుకోవడం మానేసాను అనమాట. ఇంక ఇలా జస్ట్ ఒక క్లిప్ పెట్టుకొని చిన్నగా ఇలాగ వెళ్ళిపోతాను అనమాట Office కి. మూతికి జస్ట్ పెదాలకి లిప్ బామ్ అప్లై చేస్తున్నాను అనమాట. ఈ లిప్ బామ్ అనేది ఓరిఫ్లేమ్, స్మెల్ అయితే భలే ఉంటుంది, ప్రైస్ కూడా చాలా బాగుంటుందిలేండి. ఓరిఫ్లేమ్ లిప్ బామ్ వాడుతున్నాను, కానీ మంచిగా అనిపిస్తుందిలేండి అది రాసుకుంటే, ప్రైస్కి తగ్గట్టే మంచిగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఈ విండో ఓపెన్ చేసే పెట్టాను కదా, ఇంకా రెడీ అయిపోయేసరికి టైం కూడా అయిపోతుంది కదా ఓ పక్కన, అందుకని కిటికీ తలుపులు మూసేస్తున్నాను. ఇది కంపల్సరిగా మనకు ఉండాల్సిందే అనమాట మాయిశ్చరైజరు. ఏ సీజన్లోనైనా నాకు నా స్కిన్ డ్రై అయిపోతుంది, ఎండాకాలం, శీతాకాలం, వానాకాలం, ఏ సీజన్లోనైనా నేను కంపల్సరిగా రాసుకునేది ఏంటి అని అంటే ఇదే అనమాట. చేతులకి కాళ్ళకి కంపల్సరిగా రాసుకుంటాను మాయిశ్చరైజింగ్ క్రీము. ఇది నివియా వాళ్ళదనమాట, మంచిగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి కొక్కో వాడతాను, ఇది వచ్చేసి మిల్క్ది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంకా అసలైన స్టోరీ ఇప్పుడు మొదలైందనమాట. నా ఇల్లు ఎలా ఉంది, ఆదివారం నాడు నేను ఏమేం పనులు చేశాను అనేది ఇప్పుడు చెప్తున్నాను. సోమవారం నాడు టైం చాలా లేట్ అయ్యిందని అన్నాను కదా, రాఖీ పౌర్ణమి ఒకటి, రోడ్లు ఖాళీగా ఉంటాయని నాకు కూడా తెలుసు. చిన్న ముగ్గేశాను ఎందుకంటే టైం లేదు అని చెప్పి. ఇల్లునైతే ముందు రోజు సండే రోజు నైట్ చాలా లేట్ అయ్యింది నిజం చెప్పాలంటే. ఏవైతే నీళ్ళల్లో మొక్కలు ఉంటాయో ఆ మొక్కలన్నీ కూడా నీళ్లు మార్చాను అనమాట. 2 వీక్స్ అయిపోయింది, అందుకని చెప్పేసి మొక్కల్లో నీళ్లు మార్చి కొత్త నీళ్లు నింపాను. మళ్ళీ ఇక్కడ ఉన్నాయి చూసారా, బుద్ధుడి దగ్గర చిన్నది ఉంది కదా ప్లాంటర్, వాటర్తో ఫిల్ చేశాను అనమాట. ఈ షిప్ దగ్గర కూడా ఉంది కదా, ఈ రెండు చాలా మంచిగా అనిపించినాయి నాకు. ఎక్కడెక్కడ పెడదామా అని ఒక్కొక్కసారి ఐడియాస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు అక్కడ పెట్టేస్తాను సడన్గా. ఇది ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఇది కనిపిస్తుంది, బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కనిపిస్తుంది అనమాట. మాది వచ్చి 5th floor, చెప్పాను కదా మీకు ఇది వరకు కూడా పైన ఉంటాము మేము, అందుకే మేడ మీద పద్దాక వాకింగ్ కానీ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఇది వచ్చి టేబుల్ మీద ఇవి మీషో నుంచి తెప్పించాను, చాలా బాగున్నాయని ఒకటి తెప్పించాను ఫస్ట్, దాని తర్వాత బాగుంది కదా అని ఇంకోటి తెప్పించాను అనమాట, పేరు ఉంటుందని. ఇక్కడ పువ్వులు చూసారా, కొన్నే ఫిల్ చేశాను. యాక్చువల్గా ఇవి కూడా దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఆ దేవుడి దగ్గర తీసిన పువ్వులు అనమాట.
ఈరోజు ఇంకా ఫిల్ చేశాను. అంటే మండే ఈవినింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అప్పటికి ఈరోజు పెట్టిన పువ్వులతో ఫిల్ చేస్తాను అనమాట దాన్ని. అది రేపు చూపిస్తాను. ఇదిగో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి లోపలికి. ఆ కార్నర్ అంటే నాకు చాలా ఇష్టము, మంచి క్యూట్గా కనిపిస్తుంది. ఈరోజు ఒకళ్ళు నాకు మెసేజ్ చేశారండి, మనీ ప్లాంట్స్ కాకుండా మిగతా ప్లాంట్స్ ఆర్టిఫిషియల్ లైవ్ ప్లాంట్సా అని. అవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అండి. నేను రిప్లై కూడా ఇచ్చాను ఆవిడకి. అవి నేను ఐకియాలో తీసుకున్నాను అనమాట. ఒకటి టీవీ పైన ఎక్కించాను చూసారా, టీవీ యూనిట్ పైన, అది వచ్చేసి live plant, money plant water bottle వేసాను. దాని పక్కన ఒకటి ఉంది కదా కేజ్ లాగా, అందులో కూడా ఒక మనీ ప్లాంట్ లైవ్ వాటర్లో వేసాను అనమాట. ఇది ఎందుకు ఇంత పర్టికులర్గా చూపిస్తున్నానంటే వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అది కొత్త రూట్స్ వచ్చినాయి అనమాట. ఈ ఆకు చూసారా, కొంచెం ఎల్లోలో కొంచెం గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. బేసిక్గా అది ఎండిపోతానికి వచ్చిందనమాట, అందుకని చెప్పేసి ఎల్లో కొంచెం గ్రీన్ కొంచెం కనబడుతుంది. దేవుడికి ఆల్రెడీ దీపం పెట్టుకున్నాను అని చెప్పేసి అన్నాను కదా. ఇంకా గిన్నెలు బయట ఉంటే దుమ్ము పట్టేస్తాయి. బేసిక్గా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గిన్నెలు తీసుకొని వచ్చి లోపల పెట్టుకుంటాను, తడిగా ఉన్నా కానీ సాయంత్రం వచ్చేసరికి ఆరిపోతాయి కదా అని చెప్పి గిన్నెలు బుట్ట అంతా లోపల పెట్టేసుకుని ఇంకా బయలుదేరడమే అనమాట. కొన్ని బట్టలు ఉన్నాయి బయట ఆరేసి, ఇంక ఇవి ఇలా ఉంచేసాను, ఇంకా ఆరలేదు అని చెప్పి చెప్పాను కదా, మబ్బు మబ్బుగా ఉంది అని చెప్పి ఆరిపోతాయి అనుకున్నాను నైట్, కానీ ఆరలేదన్నమాట. ఇంకా అలా ఉంచేసాను. ఇంకా టైం అయిపోయింది ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా దేవుడిది పూజ చేశాను కదా, దేవుడిది ఆ పూజా మందిరం తలుపు వెయ్యను అనమాట, వేయకుండా అలాగే ఉంచేసి వెళ్ళిపోతాను ఆఫీస్కి. తులసమ్మ దగ్గర కూడా కంపల్సరిగా ఈ మధ్యన దేవుడికి దీపం పెట్టుకున్నప్పుడు కంపల్సరిగా తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టి తులసమ్మ దగ్గర కూడా అగరబత్తి వెలిగిస్తాను. దీపం అయితే ఎప్పుడు పెట్టలేదండి నేను తులసమ్మ దగ్గర, అదేంటో నాకు కూడా తెలియదు, కానీ తులసమ్మ దగ్గర కార్తీక మాసంలో పెడతారేమో అని అనుకున్నాను నేను. తులసమ్మ దగ్గర కూడా ఒక అగరబత్తి వెలిగించుకుని ఇంకా తులసమ్మకు కూడా ప్రసాదం పెట్టేసి ఇంకా ఆఫీస్కి బయలుదేరతమే అన్నమాట. తులసమ్మకి అటు ఇటు పర్పుల్ కలర్లో మొక్కలు పెట్టాను కదా, చాలా అందం వచ్చింది. తులసమ్మని అంటే అటు నుంచి ఇటు మారుద్దామని అనుకున్నాను. ఆ షేప్ అంటారా ఏమంటారు, ముఖం అటు చూస్తున్నట్టు అనిపిస్తుంది, ఇటు చూస్తున్నట్టు పెడదామని అనుకున్నాను, కానీ అది టైం ఇంకా నాకు కుదరలేదు. టైం కుదిరినప్పుడు డెఫినెట్గా అది చేంజ్ చేస్తాను. చేంజ్ చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను, అది చూపిస్తాను మీకు. ఈసారి క్లియర్గా చూపిస్తాను. తులసమ్మ అటువైపు చూస్తున్నట్టు ఉందన్నమాట, అంటే సూర్యుడి వైపు చూస్తున్నట్టు ఉంది. చూసారా, కనకాంబరం మొక్కలకు ఒక్క పువ్వు లేదు, మొత్తం అన్నీ ఎండిపోయి రాలిపోయినాయి అనమాట.
మంచిగా నీళ్ళు పోస్తే ఆటోమేటిక్గా ఎండాకాలంలో పూలు వస్తాయని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా మొక్కలన్నీ చూసేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.